భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన 5 టెస్టు మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు 2 మ్యాచ్లు గెలిచి 1 డ్రా చేసుకుని ఇక ఈ సిరీస్ను సమం చేసింది. నిజానికి ఈ మ్యాచ్ అంటే ఈ సిరీస్ స్టార్ట్ అయ్యే ముందు భారత జట్టు గెలవదని, కేవలం ఒక మ్యాచ్ గెలిస్తే గొప్ప విషయమని చాలా మంది ఎద్దేవా చేశారు. అయితే ఈ క్రమంలో అటు అంటే శుభ్మన్ గిల్ కూడా కొత్త కెప్టెన్, ఆటగాళ్ళు కూడా యువ ఆటగాళ్ళు, చాలా వరకు అటు ఇటుగానే ఈ సిరీస్ నడిచింది. అందులో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఓటమి పాలైంది. కానీ వాటన్నిటిని తిప్పికొడుతూ మన భారత జట్టు చాలా అద్భుతంగా ఆడింది. అయితే ఇక 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ గురించి, భారత జట్టు గురించి, అలాగే 5వ టెస్ట్ మ్యాచ్ గురించి ఇలా రకరకాల విషయాల మీద ప్రస్తుతం ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు షాకింగ్ కామెంట్స్ చేశారు. మరి అవేంటో ఒకసారి తెలుసుకుందామా? మొదటిగా క్రిస్ వోక్స్ చెయ్యి విరిగిపోయినప్పటికీ కూడా చెయ్యి కట్టుకుని తన మైదానంలోకి బరిలోకి దిగి 11 పరుగులు చేసి హీరో ఆఫ్ the match అని అనిపించుకున్నాడు. అయితే ఇక తను ఏమన్నాడంటే, మ్యాచ్ పూర్తయిపోయింది అంటే ఈ సిరీస్ పూర్తయిన తర్వాత నేను ఈ సిరీస్లో 5వ టెస్ట్ మ్యాచ్కి దూరం అవుతున్నాను అన్న విషయం తెలిసి చాలా బాధపడ్డాను. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక చేత్తో ప్రాక్టీస్ చేయడం చాలా కష్టంగా అనిపించింది. అయినప్పటికీ కూడా మా కోచెస్తో అలాగే మా హెడ్ కోచ్ ఇంకా స్టాఫ్ అందరితోనూ నేను కొద్దిగా మాట్లాడి వాళ్ళ ఒక సపోర్ట్ తీసుకుని నేను బ్యాటింగ్ చేయడం జరిగింది. ఒక మాటలో చెప్పాలి అంటే నేను అలా బ్యాటింగ్ చేయడానికి ఒక రకంగా కొంతవరకు ఇన్స్పిరేషన్ ఈ భారత జట్టు ఆటగాడైన రిషబ్ పంత్ అని చెప్పొచ్చు. తను కాలు ఫ్రాక్చర్ అయినప్పటికీ కూడా పరుగులు తీయకుండా 4లు 6లతో 50 పరుగులు చేశాడంటే ఆ ఆటగాడికి ఎంత డెడికేషన్ ఉంటుంది అనేది చెప్పొచ్చు. అది నాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. అంతేకాదు, నేనుంటే జట్టులో నేను ఉంటే ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, జట్టును గెలిపిస్తానన్న కాన్ఫిడెన్స్ నన్ను అలా తీసుకెళ్ళింది. భారత జట్టు చాలా అద్భుతమైన జట్టు. వాళ్ళ అలుపెరగని పోరాటమే ఈ సిరీస్ను వాళ్ళకి ఇంత మంచి విజయాన్ని అందించిందంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత ఈ 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ పై ఓలీ పాప్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, బెన్ స్టోక్స్ 5వ టెస్ట్ మ్యాచ్కి లేకపోవడం మాకు చాలా పెద్ద ఎదురు దెబ్బ. అంతేకాదు క్రిస్ వోక్స్ కూడా చేతి గాయంతో చాలా వెనకపడ్డాడు. దాంతో మేము ఈ సిరీస్ గెలిచే అవకాశాన్ని కూడా కోల్పోయాం. అయితే భారత జట్టులో నాకు అర్థమైన విషయం ఏంటంటే వాళ్ళు చాలా కూల్ అండ్ కామ్గా ఉన్నారు. ఏ ఆటగాళ్ళు స్ట్రెస్ తీసుకోలేదు, ఎక్కడా కూడా ఒత్తిడి ఫీల్ అవ్వలేదు. బహుశా అదే వాళ్ళ సక్సెస్ సీక్రెట్ ఏమో అనిపించింది. ముఖ్యంగా యువ ఆటగాడు శుభ్మన్ గిల్ చాలా బాగా కెప్టెన్గా వ్యవహరించాడు. ఎక్కడికక్కడ మంచిగా ఫీల్డింగ్ సెట్ చేశాడు. మేము కూడా ఆటలో ఉండేవాళ్ళమే, కానీ 5వ టెస్ట్ మ్యాచ్ మాకు ఎందుకో కలిసి రాలేదనిపించింది. ఆఖరి నిమిషంలో సిరాజ్ మొత్తం మ్యాజికల్ స్పెల్ వేసి ఆటను తారుమారు చేసేసాడు. ఇంకింతకన్నా ఏం చెప్పాలి అంటూ ఇక ఓలీ పాప్ వ్యాఖ్యానించాడు. ఓలీ పాప్ భారత జట్టు కూడా చాలా అద్భుతమైన పోరాటం చేసుకొచ్చిందని చెప్పాడు.
ఇక ఆ తర్వాత 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ గురించి, ఇక భారత టెస్ట్ మ్యాచ్ గురించి హ్యారీ బ్రూక్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ టెస్ట్ సిరీస్లో మొత్తం నేను సాధించిన సెంచరీలు నాకు చాలా హ్యాపీగా అనిపించాయి. అయితే సిరాజ్ మొదటగా నాకు క్యాచ్ వదిలేసినప్పుడు నాకు దొరికిన లైఫ్ లైన్ మా జట్టు గమనాన్ని మార్చేసింది. ముఖ్యంగా 5వ టెస్ట్ మ్యాచ్ ఆ చివరి వరకు ఉత్కంఠభరితంగా సాగింది అంటే బహుశా ఆ ప్రెషియస్ క్యాచ్ వదిలేయడం వల్లేమో అని నాకు అనిపించింది. కానీ సిరాజ్ చాలా అద్భుతమైన మ్యాజికల్ స్పెల్ వేశాడు. ఏ క్యాచ్ అయితే మిస్ చేసి తను తన ఆటలో కొంతవరకు తడబడ్డాడో అదే క్యాచ్ వదిలేసిన ఆ అపరాధాన్ని తను మళ్ళీ రివర్స్ చేసుకున్నాడు. బహుశా ఆ మిస్టేక్ని తను సరిదిద్దుకుని మళ్ళీ ప్రెషర్ లేకుండా ఆఖరి ఓవర్లో వరుసగా వికెట్లు తీయటం వల్ల మేము ఓటమి పాలవ్వాల్సి వచ్చింది. అయితే నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మా జట్టులో అందరూ కూడా చాలా కీలకమైన ఆటగాళ్ళు, కానీ భారత జట్టులో కూడా అంతే అద్భుతమైన ఆటగాళ్ళు ఉన్నారు. చాలా మంచి క్రికెట్ అభిమానులకి అందించాలి అన్న ఒక చాలా దృఢ సంకల్పం వాళ్ళలో ఉంది. అయితే నేను గమనించింది ఏంటంటే, మైదానంలో మ్యాచ్ ఆడుతున్నప్పుడు ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన అభిమానులు కూడా ఇండియన్స్ ఆడుతున్నప్పుడు, అంటే భారత జట్టు ఆడుతున్నప్పుడు చాలా బాగా ఆటను ఎంజాయ్ చేశారు. అది అన్ని సమయాల్లో జరగదు. ఆట ఎంతో అద్భుతంగా మలుపు తిరిగితే తప్ప అటువంటి ఒక అవుట్పుట్ అనేది జరగదు. బహుశా అది రిషబ్ పంత్ వల్ల జరిగింది. ఎందుకంటే తను కాలు విరిగిపోయినప్పటికీ కూడా కుంటుకుంటూ వచ్చి 50 పరుగులు చేయటం అనేది ఏ క్రికెట్ ప్రపంచానికైనా అది చాలా అద్భుతమైన విషయం. అలాగే మా జట్టులో కూడా క్రిస్ వోక్స్ కూడా ఒంటి చేత్తో ఆడడానికి ఎంత ప్రయత్నించాడో వాళ్ళందరినీ చూస్తే నా సెంచరీ చాలా చిన్నదిగా అనిపించింది. ఎనీవేస్, మేము రాబోయే టెస్ట్ సిరీస్ కోసం ఎదురు చూస్తున్నాం. మేము కొద్దిగా అలసిపోయామన్న మాట అయితే నిజమే. కొంతవరకు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత తిరిగి మళ్ళీ ఈ సిరీస్ను ప్రారంభిస్తాము, ఒక సిరీస్ను ప్రారంభిస్తామని చెప్పుకొచ్చాడు. ఇక బెన్ స్టోక్స్ అయితే భారత జట్టు గురించి అలాగే ఇంగ్లాండ్ జట్టు గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలను పంచుకున్నాడు. అయితే చాలామంది ఈ సిరీస్ స్టార్ట్ అయ్యే ముందు ఇంగ్లాండ్ జట్టే గెలుస్తుందని అనుకున్నారు. కానీ నేను చాలా పర్టికులర్గా ఉన్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, భారత జట్టు అస్సలు అంటే అసలు టేక్ it for granted తీసుకోదు. ఎప్పుడూ కూడా ఆ జట్టు చాలా ఉన్నతమైన శిఖరాల్లోనే ఆలోచిస్తుంటుంది. ముఖ్యంగా సిరాజ్ చాలా మంచిగా బౌలింగ్ చేశాడు. అయితే వాళ్ళ జట్టులో ఆకాష్ దీప్ అనే పేస్ బౌలర్ కూడా 66 పరుగులు చేశాడంటే అది మామూలు విషయం కాదు. ఇక్కడ మా బౌలింగ్ లోపంలో ఉందా అంటే అస్సలు కాదు. మేము మా బౌలర్లను చూసి ఎంతో గర్వపడుతున్నాం. అటువంటి ఆటగాడు దొరకడం మా అదృష్టం. కానీ మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే భారత జట్టు కూడా చాలా అద్భుతమైన జట్టు.
ఆ జట్టు ఎన్నో సందర్భాలలో ఓడిపోయినప్పటికీ కూడా అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చింది. అందుకనే మేము చాలా సందర్భాలలో కొంతమంది ఆటగాళ్ళని తక్కువ అంచనా వేసినప్పటికీ తిరిగి మళ్ళీ మేము భారీ మూల్యం చెల్లించుకున్న రోజులు ఉన్నాయి. మొదట్లో యశస్వి జైస్వాల్ విషయంలో కూడా మాకు అదే జరిగింది. కానీ అప్పటి నుంచి మేము ఏ ఆటగాడిని తక్కువ అంచనా వేయలేదు. ప్రతి ఒక్కరి విషయంలో కూడా మేము చాలా అద్భుతంగా రాణిస్తూ వచ్చాం. అయితే వాళ్ళ విషయంలో కూడా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఇలాగ కాళ్ళు చేతులు విరిగిపోయినప్పటికీ కూడా ఆటగాళ్ళు ముందొచ్చి ఆడుతున్నారంటే అది ఎంత గొప్ప విషయమో అర్థం చేసుకోవాలి. జాతీయ జట్టు మీద ఎంతో అభిమానం ఉంటే తప్ప అటువంటి ఆట బయటికి రాదు. నిజానికి నాకు కూడా చాలా పెద్ద గాయమైంది. కానీ నేను ఆడలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను. ఎంతలా అంటే కనీసం అడుగు తీసి వేయలేని స్థితిలో కూడా ఉన్నాను ప్యాడ్స్ కట్టుకున్నాక. కానీ వీళ్ళందరినీ చూశాక నేను కూడా ఆడాల్సి ఉందేమో, జట్టు కోసం నా వంతు ప్రయత్నం నేను చేసి ఉండాల్సిందేమో అని అనుకున్నాను. కానీ అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. నేను క్రిస్ వోక్స్ని ఎప్పుడూ కూడా ప్రెషర్ చేయలేదు. తనంతట తానే ప్రాక్టీస్లో సింగిల్ హ్యాండ్లో ఎలా చేయాలి అంటూ ప్రాక్టీస్ చేస్తూ వచ్చాడు. అయితే రిషబ్ పంత్ కూడా అలాగనే 50 పరుగులు చేసి తన జట్టుకు అందించాల్సింది అందించి ఆఖరికి తన పని తను పూర్తి చేశాడు. ఇలాగా కొన్ని కొన్ని సందర్భాలలో ఆటగాళ్ళు ఇంత అద్భుతంగా ఆడుతుంటే ఇటువంటి దేశంలో పుట్టినందుకు గర్వంగా ఉంది. ఇటువంటి దేశంలో పుట్టడమే కాదు, మంచి క్రికెట్ అందిస్తున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంది. Thanks for everyone, ముఖ్యంగా అభిమానులకు. ఎండలో కూడా చూస్తూ చాలా ఎంజాయ్ చేశారు. ఇక రాబోయే సిరీస్లో ఖచ్చితంగా మేము మంచి క్రికెట్ని అందించాలని చూస్తున్నామంటూ పేర్కొన్నాడు.